అందరికీ శుభోదయం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకి, ఉపాధ్యాయులకు, నా తోటి విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక నమస్కారములు. ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర్య దినోత్సవాన్ని మన దేశమంతటా ఒక పండుగలాగా జరుపుకుంటారు. ఆగస్టు పదిహేనవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ వారి నిరంకుశ పాలన నుండి భారతదేశం విముక్తి పొందినది. ఎందరో మహనీయుల పోరాట ఫలితంగా భారతదేశం స్వతంత్ర దేశంగా ఆవిర్భవించింది. దాదాపు రెండు వందల సంవత్సరాల వలస పాలన నుండి మనకు స్వతంత్ర పాలన వచ్చింది. దీని వెనుక ఎందరో మహానుభావుల పోరాటం, త్యాగం ఉన్నది. దేశం కోసం మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోస్ సహా లక్షలాది స్వాతంత్ర్య సమరయోధులు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటాలు, త్యాగాలు చేశారు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకు ధన్యవాదములు.